చేసి నాకు అర్థం కావట్లేదు ఇప్పుడు.
ఏ ఓడిచ్చావు నువ్వు?
నువ్వు ఇటు ఇటు.
ఏ ఓడిచ్చావు నువ్వు?
నువ్వు ఇటు ఇటు. ఆ మూట ఎక్కడ ఇట్టా?
ఏ మూటండి బాబా? ఏ మూటండి బాబా?
ఆ నలుగురు వచ్చారా?
ఎవరో నలుగురు, ఎవరో నలుగురు.
చెప్తాలే.
చెప్పు.
వాడి మీద నువ్వు నువ్వు నువ్వేనా వచ్చి పోసింది? నువ్వే కదా ఇక్కడ ఇక్కడ పోసింది నువ్వేనా?
ఇక్కడ ఇక్కడ.
అయితే నువ్వే. ఆ మూటలో ఏముంది తెలుసు అసలు? Hi guys, welcome back to my channel Sai Vijith. Guys, video మాత్రం స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది. ఎండ్ వరకు చూడడం కూడా ఏంటిదంటే వీడియో చూస్తూ మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మన తెలిసిన ఒక నలుగురు తప్పని షేర్ చేసింది ఉంటాయి కదా, అలాగే comedy comedy గ్రూపులు కూడా ఉంటాయి కదా, మన టెన్త్ క్లాస్ గ్రూపులు ఉంటాయి కదండి, అన్నిట్లో కూడా టప్ షేర్ చేసింది. అలాగే వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది వీడియో, సరేనా? లాస్ట్ వరకు చూడండి. ఎక్కడేటో మూటలో మూటలు ఎక్కడైతే మూటలు మూట
ఏ మూటనా?
బీవర్లో నాలుగు మూటలు పంపించారు కదా, ఉండా వెళ్ళిపోతాం ఎందుకు?
నేను కాదు ఆ మనిషిని, నేను కాదు ఆ మనిషిని.
నువ్వు కాదులే, ఇప్పుడు నాలుగు మూటలు ఇచ్చాం వేరే వాడికి, నాలుగు మూటలకి ముగ్గురు వెళ్ళిపోయారు, నాలుగు నువ్వే అంట.
ఏ మూట?
ఏ మూట అంట మళ్ళీ నువ్వు?
నాది భీమవరం, నాది ఉండి గురు. నువ్వు ఎక్కడ నాది ఉండే సింగిల్ ఏంటి?
ఉండే కాదు ఓ మాట, ఆ మూటలో ఏముంది తెలుసు అసలు?
ఏ మూట అరవ మూట ఇచ్చి నాది ఉండే అయితే నువ్వు భీమవరం భీమవరం అంటే నా ఇల్లు ఎక్కడ? భీమవరం అంటే నా ఇల్లు ఎక్కడ?
ఏడు కోట్లు, ఏడు కోట్లు కాదు బాబాయ్, మూట ఇచ్చా, ఆ మూట ఏం చేసినా నాకు అర్థం కావట్లేదు ఇప్పుడు.
ఏ మూట ఇచ్చావు నువ్వు?
ఇటు ఇటు.
ఏ మూట ఇచ్చావు నువ్వు?
ఇటు ఇటు. ఆ మూట నాకు ఇప్పుడు సమాధానం చెప్పు నాకు.
ఏ మూట ఇచ్చావు గురు?
మీరే అడగండి ఒకసారి, అడగండి ఒకసారి.
అలా భీమవరం కదా ఉండి నువ్వు చెయ్యట్టుకో నువ్వు.
నువ్వు ఉండే కదా పోనీ, ఆ ఏడు కోట్లు ఎక్కడెట్టు చెప్పు.
అయ్యి భీమవరం
ఏమో రెండు మూటలు నాకేం తెలుసు, తాతగానే అడుగు. మూటలు ఎక్కడ పెట్టామంటే మూటలు
ఏం మూటలన్నా?
ఎక్కడ మన పార్కులో ఆడిపోతున్నాం, మన ఉండే పార్కు. మూట అంటే మూట, మూట అంటే మూట.
ఏ మూటన్నా? ఏ మూటన్నా?
ఎంత ఒకడు వచ్చేద్రా?
ఏంటి దేనికన్నా?
ఎంతమంది వచ్చారు? ఎంతమంది వచ్చారు?
దేనికన్నా?
ఎంతమంది? నలుగురా? నలుగురా?
ఏంటి
నలుగురు మీరు?
ఏంటి నలుగురు?
ఎన్ని మూటలు? ఐదు మూటలా? మాట్లాడు ఒకసారి.
ఎవరండి? ఎవరండి?
ఐదు మూటలు అంటున్నాడు చూడు సార్.
తీసినట్టున్నారు.
హలో, ఆ మూట ఎక్కడ ఇట్టా?
ఏ మూటండి బాబా? ఏ మూటండి బాబా?
ఏ మూట అంటున్నాడేంటి ఇతను?
మాకేం తెలుసునండి ఏం మూటలు?
ఏ మూట తెలియదంట బాబాయ్. పోనీ నీకు తెలిసన్నా మాట్లాడు ఒకసారి. అది మాట్లాడతారు. ఏ మూట అని
అన్నా ఏం మూటన్నా? అన్నా ఏం మూటన్నా? అన్నా
కట్ చేసాడు, మళ్ళీ కట్ చేసాడా?
ఏం మూటలు మాకేం తెలుసునండి?
నాలుగు అక్కడ భీమవరంలో నాలుగు మూటలు పడేశారు, నాలుగు మూటలు పడేశారంట. మూడు మూటలు అట్టుకెళ్ళిపోయారు. ఓ మూట నీ దగ్గర ఉంది అంటున్నారు.
నా దగ్గర ఊరుకోవా చాలు కానీ మాకేం తెలుసు, మాకు తెలియదండి.
నీకు తెలియదు కదా. సరే అయితే చెప్తాలేను
చెప్పు
చెప్తాలేను.
చెప్పు.
మొత్తం మీరు ఎంతమంది వచ్చారు? మీరు ఎంతమంది వచ్చారు మొత్తం?
ఎక్కడికి?
దిగారు కదా మొన్న. ఇద్దరు దిగారు, ఒకరు దిగారా? ఇద్దరు దిగారు, ఒకరు దిగారా?
ఎక్కడ దిగా?
మీరు మొన్న దిగా తీసుకున్నారా? ఒకడు పారిపోయాడు, ఇప్పుడు రెండో వాడు నువ్వు ఒకడు దొరికావు నాకు.
ఏంటిది?
అదే మరి నీకన్నీ తెలుసు, నీకన్నీ నీకన్నీ తెలుసు, నువ్వు ఇలా మాట్లాడుతున్నావు.
ఏం పా పారిపోవడం అంటే
ఆ నలుగురు వచ్చారా?
ఎవరో నలుగురు, ఎవరో నలుగురు.
మర్చిపోయావు నువ్వు అప్పుడే. ఆడొక మూట అట్టుకెళ్ళిపోయాడు.
మూట మూట
రెండో మూట నీకు ఇచ్చాడు, ఇంకో నాలుగు మూటలు వాళ్ళు అట్టుకెళ్ళిపోయారు మళ్ళీ.
ఏం మూట ఇది? ఏం మూట అండి? ఏం మూట అండి?
అదేంటి అది?
మూటలేంటి
అలా కాదు, ఇదిగో మన భీమవరం బస్ స్టాండ్ ఉందా? మన భీమవరం బస్ స్టాండ్
మనకు తెలీదు.
మన చెప్పింది నేను ఆగు ఒకసారి ఆగు. మన భీమవరం బస్ స్టాండ్ దగ్గర నాలుగు మూటలు ఇచ్చాం, నాలుగు మూటలు అక్కడ అట్టుకెళ్ళిపోయాడు.
ఏ మూటలేట అర్థం కాదట. ఏ మూటలే?
ఇప్పుడు నీ పేరేం పేరు?
నా పేరు నాయుడు.
నాయుడు, విఎస్ నాయుడు నాయుడు, విఎస్ నాయుడు నాయుడు, విఎస్ గిరి నాయుడు.
ఏ ఏ ఇంటి పేరు ఏంటి? ఇంటి పేరు ఏంటి?
నువ్వు నాలుగో ఓడివి.
విసీర్ నాయుడా?
విఎస్ గిరి నాయుడు, నువ్వు నాలుగో ఓడివి.
ఏ పేట?
మీదే పేట?
మీ ఏ పేట వెళ్తే
అసలు మీదే పేట?
మీకు చెప్పండి. ఏ పేట?
ఇప్పుడు ఇప్పుడు గోడ మీద నువ్వు నువ్వు నువ్వేనా వచ్చి పోసింది? నువ్వే కదా.
ఇక్కడ ఇక్కడ
ఇక్కడ ఇక్కడ పోసింది నువ్వేనా? అయితే నువ్వే. ఇక్కడ పోసింది నువ్వేనా? అయితే నువ్వే.
ఏంటిది
నాలుగు మూటలు ఇచ్చావు, రెండు మూటలు అట్టుకెళ్ళిపోయాడు. ఒక మూట నీ దగ్గర, నా మూట ఇప్పుడు ఎక్కడుంది?
మూట ఏంటంటే అర్థం కావట్లేదు నాకు.
అందుట్లో ఏమో తెలుసా అసలు మీకు?
ఏముంది అందులో?
ఇదేంటి వెళ్ళిపోతున్నారా? అందుట్లో ఏమో తెలుసా మీకు? రిస్క్ లేనిపోయింది.
మాకెందుకు రిస్క్ ఉంటుంది? మాకు
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఏం చేశారు ఇప్పుడు మీరు ఇక్కడ?
క్యాష్ వేసాం క్యాష్ వేసాం క్యాష్ వేసాం.
రోడ్డు వారాలు ప్యాసే ఇచ్చే ఉన్నమాట చెప్పండి.
ఆ? మరి ఎక్కడ ఇంట్లో వేసుకుంటారు, మరి ఎక్కడ ఇంట్లో వేసుకుంటారు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అవసరం ఇక్కడ వేసినా పర్లేదు ప్యాస ఒకటి మూట నాకు ఇచ్చే, నేను మూట ఇచ్చిన అందుకే చూస్తున్నాను, నాలుగు రోజులు పెట్టి నేను తిరుగుతున్నాను నేను, నువ్వు ఇప్పుడు కనిపించావు.
ఊరుకో, నాకు మూట అర్థం కావట్లేదురా.
ఇగో ఇగో మూట మూట.